హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా అయితే వామన్నం చేసుకుందామండి. ఇది చిన్నపిల్లలకి కానీ లేదంటే బాలింతలకు కూడా పాలు చాలా బాగా పడతాయండి ఈ వామన్నం తింటే. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న, ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలు కూడా ఆప్షనల్ అండి, నేను బాబు కోసం చేస్తున్నాను కాబట్టి వేసాను. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు కూడా ఫ్రై చేసుకున్నా. రెండు టేబుల్ స్పూన్స్ వాము, సాల్ట్, కరివేపాకు కూడా వేసుకొని వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక టూ సెకండ్స్ మనం అంతా మిక్స్ చేసుకుంటే వామన్నం అయితే రెడీ అవుతుందండి. చిన్నపిల్లలకైతే చాలా మంచిదండి. వాళ్ళు వాముని మనం డైరెక్ట్గా పెడితే తినరు, ఇలా రైస్ లాగా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్టమక్ పెయిన్స్ కానీ ఇలా గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ ఉండవండి. వాము వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.